ఏం పేరు మీది?
వెంకటలక్ష్మి అండి.
ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నారమ్మా ఆటో?
7 నెలల నుంచి చదువుకున్నాను.
చదువుకున్నారా మీరు? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందమ్మా మీది?
ఏముందండి, భర్త లేడు, ఎప్పుడో వెళ్ళిపోయారండి. ఆయనకి భరోసా తింటూ లేదు. ముగ్గురు అమ్మాయిలు, అబ్బాయి ఒకడు, చిన్న అమ్మాయి వికలాంగి.
రోజులో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డ్రైవ్ చేస్తుంటారు?
మార్నింగ్ 9 ఆ టైంకి వస్తానండి.
రాత్రిపూట డ్రైవింగ్ చేస్తుంది మీకు అలాంటి ఇబ్బంది ఏమి అనిపించదండి?
ఆల్రెడీ సామర్లకోటలో అద్దం కూడా పగలగొట్టేశారు.
ఈ ఆలోచన ఎలా వచ్చింది అసలు ఆటో నడపాలనే ఆలోచన?
మనుషులు ఇచ్చిన ఆలోచన అయితే కాదు.
ఏ సెంటర్కి వెళ్ళినా సరే అక్కడ చాలా మంది ఉన్నారు, నవ్వుకుంటా ఉంటున్నారు.
నవ్వుకుంటా ఉంటారు.
మీరు కూడా వాళ్ళని ఎలా ఫేస్ చేస్తారు?
నాకు అలా నవ్వినప్పుడు నా పిల్లలు కనబడతారు.
ఆడవారు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. ఒకప్పుడు వంటింటికే పరిమితమైన అతివలు ఇప్పుడు మగవారితో సమానంగా అన్ని రంగాల్లోనూ పనిచేస్తూ వారికి గట్టి పోటీని ఇస్తున్నారు. అయితే కొన్ని కఠినమైన వృత్తుల్లో మనకు ఎక్కువగా మగవారే కనిపిస్తుంటారు. మెకానిక్, డ్రైవర్, ప్లంబర్ లాంటి వృత్తుల్లో ఆడవారు పనిచేయటం అంత సులభం కాదు. కానీ కొందరు మహిళలు ఈ వృత్తులను కూడా బ్రతుకు తెరువు కోసం ఎంచుకుంటున్నారు. కష్టమైన ఇలాంటి పనులను ఎంచుకోవడానికి కారణం ఇంట్లో ఆర్థిక పరిస్థితులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన పిఠాపురంలో ఒక మహిళ ప్యాసింజర్ ఆటో నడుపుతూ కనిపించారు. Pithapuram సామర్లకోట మధ్య ఎలక్ట్రిక్ ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. ఆమెను సమయం పలకరించింది. ఆమె పేరు వెంకటలక్ష్మి. స్వస్థలం Pithapuram. ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు. వారిలో ఒక అమ్మాయి దివ్యాంగురాలు. భర్త చాలా కాలంగా కనిపించకుండా పోయాడు. అప్పటి నుంచి ముగ్గురు ఆడపిల్లలతో పాటు అత్తమామలు వెంకటలక్ష్మిపైనే ఆధారపడ్డారు. దీంతో కుటుంబ పోషణ కోసం ఆటో నడపాలని ఆమె నిర్ణయించుకున్నారు. 4 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఎలక్ట్రిక్ ఆటో కొనుగోలు చేశారు వెంకటలక్ష్మి. ఉదయం 9 గంటలకు రోడ్డెక్కితే మళ్ళీ రాత్రి 11 గంటలకు ఇంటికి చేరుతారు. పగటిపూటే ఒక అమ్మాయి ఆటో నడపడానికి అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటిది రాత్రి 11 గంటల వరకు ఆటో నడపడం అంటే రిస్కే.
అయితే ఈ రిస్క్ తన బిడ్డల కోసం చేస్తున్నానని అంటున్నారు వెంకటలక్ష్మి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నానని, ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అందితే తన ఆటో ఫైనాన్స్ తీరిపోతుందని అంటున్నారు. 85,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి ఆటో తీసుకున్నానని, నెలకు 6,500 రూపాయలు ఈఎంఐ కడుతున్నానని వెంకటలక్ష్మి చెప్పారు.
పిఠాపురానికి సంబంధించి చాలా మంది మనకి ఆటో వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ ఆటో వాళ్ళ అని అంటే చాలా మంది మనకి పురుషులే కనిపిస్తుంటారు. కానీ మనం చూడొచ్చు, ఇక్కడ లేడీ, ఒక మహిళ ఆటో నడుపుతూ మనకు కనిపించారు. రిస్కీ జాబ్ అనుకోవచ్చు, కానీ ఒక మహిళ అయ్యుండి కూడా తన ధైర్యంగా పురుషులతో పాటుగానే అన్నిట్లోనే సమానం అనుకున్న మహిళ ఇప్పుడు ఆటో నడుపుతున్నారు. అమ్మ నమస్తే, చెప్పండి, ఏం పేరు మీది?
వెంకటలక్ష్మి అండి,
వెంకటలక్ష్మి. ఎక్కడ మీది?
Pithapuram అండి, సత్యడి వెనకాల ఇందిరానగర్.
సజ్జన. ఆహా, ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నారమ్మా ఆటో?
7 నెలల నుంచి.
7 నెలల నుంచి. చదువుకున్నారా మీరు?
చదువుకోలేదండి.
చదువుకోలేదా? అంటే ఈ ఆటో అని అంటే చాలా వరకు కూడా చాలా మంది పురుషులే నడుపుతూ ఉండుంటారు ఆటోలో. చాలా మంది రేర్ గా కనిపిస్తున్నారు, అందులో మీరు ఒకరు. అంటే మీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందమ్మా మీది?
ఏముందండి, భర్త లేడు, ముగ్గురు అమ్మాయిలు, అబ్బాయి ఒకడు, పోషించుకోవాలి కదా. ఏ డ్యూటీకి వెళ్ళినా ఎవరో ఒకరు హేళన చేయటం, చిరాగ్గా మాట్లాడటం. నాకెందుకో ఇది మంచిది అనిపించింది. ఏమన్నా హెల్త్ బాగోకపోయినా కూడా ఇంట్లో ఉండొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు.
అంటే ఆటో అనినప్పటికీ మామూలుగా మనం ఏదన్నా షాప్, చాలా మంది లేడీస్ అని అంటే షాపుల్లో పని చేయటం, లేదంటే కూలి పనికి వెళ్ళటం ఇలాగ ఉంటుంది. ఈ ఆటో అనినప్పటికీ చాలా రిస్కీ జాబ్ కదా. మీరు దీని ట్రైనింగ్ ఎలా తీసుకున్నారు? మీకు డ్రైవింగ్ ఎవరు నేర్పారు? ఎలా ఎప్పట్లో నేర్చుకున్నారు మీరు?
డ్రైవింగ్ అంటే మా బావగారు ఉన్నారండి, ఆయన నేర్పారు. 2 రోజులు 3 రోజులు నేర్పారు. నాకు అంత కష్టం అనిపించలేదు ఇది.
ఎన్నాళ్ళు నేర్చుకున్నారు మీరు డ్రైవింగ్?
2 రోజులు.
రోజులో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డ్రైవ్ చేస్తుంటారు?
డైలీనా మార్నింగ్ 9 ఆ టైంకి వస్తానండి, ఈ టైంకి వెళ్ళిపోతాను.
మార్నింగ్, సాయంత్రం,
మళ్ళీ 6 7 గంటలకు వస్తాను. 11, 12 ఆ టైం వరకు తిరుగుతాను.
నైట్. అంటే చాలా వరకు కూడా మహిళలు మామూలుగా పగలు తిరుగుతున్నప్పుడే చాలా ఇబ్బందిగా ఉండుంటది. పురుషులు డ్రైవింగ్ చేస్తున్నప్పుడే చాలా మంది ప్రయాణికులు అందరూ ఒకలా ఉండరు, రకరకాలుగా బిహేవ్ చేస్తుంటారు. మీరు లేడీ, అందులోనూ రాత్రిపూట డ్రైవింగ్ చేస్తున్న మీకు అలాంటి ఇబ్బంది ఏమి అనిపించదండి?
ఇబ్బంది ఉంటుంది, ఉన్నా మరి ఇంట్లో ఇబ్బందులు కదా, దాన్ని బట్టి.
అలాంటి పరిస్థితి ఎదురైన ఎప్పుడన్నా, అంటే మిస్బిహేవ్ చేయటం కానీ అలా
ఆల్రెడీ సామర్లకోటలో అద్దం కూడా పగలగొట్టేశారు.
మీ ఆటోది?
ఆటోది జస్ట్ అక్కడ పెట్టున్నాను, నీకు ఈ ఏరియాకి సంబంధం లేదనేసి అద్దం పగలగొట్టేసి ఇద్దరు ముగ్గురు గొడవకు దిగారు. కేసు పెట్టాము. ఇప్పుడైతే ఎలక్షన్ ఉంది కదమ్మా, తర్వాత చూద్దామన్నారు.
అంటే మీ మీద దాడికి దిగారా? ఎందుకు అలా?
దాడికే దిగారు. నన్ను అక్కడ సామర్లకోటలో తిరుగుతున్నానని, ఇక్కడి నుంచి Pithapuram సామర్లకోట తిరుగుతున్నానని, అక్కడ ఉండకూడదని, అక్కడ నుంచి ఏమీ నువ్వు టికెట్లు వేసి రాకూడదని.
ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారమ్మా? ముగ్గురు?
చదువుకుంటున్నారండి. పాలిటెక్నిక్ పెద్ద అమ్మాయి, రెండో అమ్మాయి 10th అయ్యింది ఈ సంవత్సరం.
చిన్నమ్మాయి వికలాంగి.
అయ్యో.
స్కూల్కి వెళ్తుంది వస్తుంది, సరిగ్గా మాట్లాడలేదు, జ్ఞానం తక్కువ.
అంటే మీ భర్త ఎలాగా ఏమయ్యారు?
భర్త అంటే ఎప్పుడో వెళ్ళిపోయారండి, ఆయనకి భరోసా తింటూ లేదు, ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడ ఉంటున్నారు అన్నది కూడా తెలీదు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది అసలు మీది?
మేమైతే అమ్మ నాన్న లేరని చిన్నప్పుడు, నాన్న చిన్నప్పుడే లేరు, అమ్మ ఉంది. తర్వాత మ్యారేజ్ అయింది. ఇంకా అన్న తమ్ముళ్ళు ఉన్నా పట్టించుకోరు కదా, అత్తగారింటికాడ ఉంటున్నాను ఇప్పుడు. అమ్మగారి తరపు ఏమీ లేదు, అత్తగారి మీద ఆశపడి అంతా వచ్చాను. భర్తలా అయింది. మా అత్తగారి మాతోనే ఉంటారు కదా, మేమందరం కలిసే ఉంటాం.
కలిసే ఉంటారు. అంటే ఇప్పుడు నువ్వు అందరిలాగే నువ్వు ఏదన్నా షాప్ లోనో లేదంటే ఏ కూలి పనికో వెళ్ళొచ్చు కదా, ఇలాగా ఇదెందుకు ఈ డ్రైవింగ్ అనేది అని ఇబ్బంది అవుతుందని ఏమి అనరా వాళ్ళు?
ఏమో తెలియదండి. ఇది బండి కొని ఇంటికాడ పెట్టే వరకు కూడా మా అత్త మామకు తెలీదు. తెలిస్తే ముందే అల్లిపోవద్దనేసి. ఇప్పుడు నా సొంతంగానే ఇది
అంత సాహసం, ఆ నిర్ణయం మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది అసలు ఆటో నడపాలనే ఆలోచన?
దేవుడు ఇచ్చిన ఆలోచన అండి అది, మనుషులు ఇచ్చిన ఆలోచన అయితే కాదు. నా మట్టుకి నాకు ధైర్యం కూడా దేవుడు ఇచ్చింది.
అంటే ఆటో నడపాలి అని అనుకున్నప్పుడు మీకు మామూలుగా డ్రైవింగ్ నేర్చుకోవాలి అంటే మీ ఆటో కొంచెం చాలా డిఫరెంట్ గా ఉన్నది. ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఇది ఈ ఆటో?
ఇది రాయుడుపాలెం అండి, కాకినాడ రాయుడుపాలెం నుంచి తెచ్చుకున్నాను. అంటే నేను డ్యూటీకి వెళ్ళేదాన్ని, ఆసుపత్రిలో చేసేదాన్ని. డే నైట్ చేసినా కూడా 15,000 రావటం కష్టంగా ఉండేది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆ డబ్బులు పెట్టి ఇంట్లో పిల్లల్ని పెంచుకోలేను, కరెంటు బిల్లు కట్టుకోలేను, ఇవన్నీ అవసరతలు ఉంటాయి కదా, ఏమీ తీరే కాదు.
పిల్లలు.
ఇంక నాకు వెళ్తా వస్తే ఈ ఆటో నా స్టోర్ రూమ్ లో చూస్తా వెళ్తా వచ్చేదాన్ని. ఇది ఎందుకు నడపకూడదు, ఇది సులువుగానే ఉంటది కదా, స్కూటీ అలాగా నడిపేదాన్ని, ఆ స్కూటీ మీద వెళ్ళేదాన్ని. అలా అనిపించి అలా తీసుకున్నాను.
అంటే ఇది మామూలు ఆటోకి ఈ ఆటోకి ఏదైనా తేడా ఉంటుందా? ఇది దీనికా?
గేర్లు ఉండవండి దానికి.
డైరెక్ట్ ఎవరైనా నడపచ్చు ఇది.
దానికైతే ఎవరైనా అంటే ధైర్యం ఉండాలి కదా,
ధైర్యం, అదే ఆటో ధైర్యం కావాలి.
అది కావాలి. ఎవరైనా నడపచ్చు అంటే ధైర్యం ఉండాలి కదా సార్.
అంటే ఇప్పుడు ఇది బ్యాటరీ కదా ఇది ఆటో?
బ్యాటరీ దాన్ని ఛార్జింగ్
ఒకసారి ఛార్జింగ్ పెడితే ఎంత?
4 గంటలు, 4 గంటలు ఛార్జింగ్ పెడితే 5 గంటలు తిరగచ్చు.
4 గంటలు. అంటే కిలోమీటర్స్ మీకు ఒక లెక్క ఉంటదిగా.
అది తెలీదు. నా లెక్క అయితే ఇది 4 గంటలు ఛార్జింగ్ పెడితే 5 గంటలు వస్తుంది నాకు.
ఇప్పుడు మనం దూర ప్రయాణాలు చేసినప్పుడు మనకి పెట్రోల్ బంకులు ఇవి ఉంటాయి మధ్య మధ్యలో. ఇది మీరు ఏదన్నా ఏ రాత్రి పూట లేదనంటే దూరం వెళ్ళారని అనుకో, మళ్ళీ అక్కడ మీకు బండి ఆగిపోతుండగా అలాంటి పరిస్థితులు ఫేస్ చేశారు అది ఈ ఆటో తోటి వెళ్ళారు?
ఎప్పుడూ లేదు, ప్రస్తుతానికి బాగానే ఉంది. అక్కడ చూపించేద్దాం మనం ఎంత వెళ్ళొచ్చు, ఎంత తిరిగాం అంతా చూపించేది.
ఓకే ఓకే.
ఇప్పుడు 61 ఉంది కదా, సామర్లకోట వెళ్ళి రావచ్చు.
ఓకే.
కానీ ఇంక నాకు ఓపిక లేదు, భోజనం చేయలేదు పొద్దున్న నుంచి.
ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇవాళ ఇంకొక విషయం, ఇప్పుడు మీరు చాలా కష్టపడుతున్నారు. మీరు ఒక నిజంగా కుటుంబానికి ఒక పురుషుడు ఎలాగైతే ఉంటే అండగా ఉంటారో ఆ బాధ్యతను మీరు తీసుకుని మొత్తం అంతా కుటుంబ భారాన్ని అంతా మోస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి మీకు ఏమీ సాయం అందలేదా?
ఏం లేదండి ప్రస్తుతానికి. ఏమైనా అందిలా ఉంటే దీని అప్పు తీరిపోతే చాలు అనుకుంటున్నాను.
ఇది ఎంత అయింది ఆటో ఇంతకి?
నేను 4 లక్షలు అయిపోయింది సార్ చేతికి వచ్చేటప్పటికి. 3,60,000 అసలు. ఇంకా మనకి ఉంటాయి కదండి కాగితాలు, లైసెన్స్, ఇవన్నీ మొత్తం 4 లక్షలు అయిపోయింది. నెలకొచ్చి 6,500 కట్టవలసింది.
కట్టాలి.
స్టార్టింగ్ 85 వాళ్ళ దగ్గర అప్పులు చేసి తీసేసాను.
ఇప్పుడు మీరు మీ ఆటో మీద వస్తుందంటే చూసా, చాలా మంది మీరు ఏ సెంటర్కి వెళ్ళినా సరే అక్కడ చాలా మంది ఉన్నారు, నవ్వుకుంటా ఉంటున్నారు.
నవ్వుకుంటా ఉంటారు.
మీరు కూడా వాళ్ళని ఎలా ఫేస్ చేస్తారు? మీకు ఎందుకు వచ్చిందిలే అని అనిపించదా మీకు?
అలా నవ్వినప్పుడు నేనే నవ్వేస్తాను. ఎందుకంటే నాకు అలా నవ్వినప్పుడు నా పిల్లలు కనబడతారు. వాళ్ళ ముందు ఇలా నవ్వితే నాకేమైంది, ఇదేం సిగ్గుపడేది కాదు కదా సార్, కష్టపడుతున్నాను.
తప్పు చేయట్లేదు.
అలా వచ్చింది ధైర్యం. వాళ్ళు నవ్వినప్పుడు అసలు నేను పట్టించుకోను.
Pithapuram Pawan Kalyan పోటీ చేశారు. సో ఆయన భారీ మెజారిటీతో ఇప్పుడు గెలిచారు. సో ఆయన నుంచి మీరు ఏదైనా కోరుకుంటున్నారా? లేకపోతే గవర్నమెంట్ మారింది కదా, ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సాయం కావాలని కోరుకుంటున్నారు?
ఎవరైనా ఏ ప్రభుత్వం వచ్చినా కోరుకునేది ఒకటే అండి, వాళ్ళ కష్టాలు తీరిపోవాలని, అంతే కదా సార్. జనాలు అందరూ కోరుకునేది అది. వాళ్ళు ఒకరు నేను.